Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత 2వ అధ్యాయం 15వ శ్లోకం నేర్చుకుందాం. దీని ముందు శ్లోకంలో కృష్ణుడు చెబుతారు అనమాట. మాత్రా స్పర్శస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయనో నిత్య స్థాంతి తిక్షస్వ భారత. ఈ జీవితంలో సుఖాలు దుఃఖాలు ఇవి వచ్చిపోతూ ఉంటాయి. ఎలాగైతే శీతాకాలం వస్తుంది, తర్వాత ఎండాకాలం వస్తుంది. శీత ఉష్ణ ఇవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాగే సుఖ దుఃఖాలు కూడా ఎప్పటికీ సుఖం ఉండదు, ఎప్పటికీ దుఃఖం కూడా ఉండదు. అవి వచ్చిపోతూ ఉంటాయి. వాటిని నీవు సహించడం నేర్చుకో అర్జున అని చెబుతారనమాట 14వ శ్లోకంలో. అలా సహిస్తే కలిగే లాభమేంది? ఓకే, నేను సహనంతో మాకు పెద్ద మా పొలంలో పంటలు ఎక్కువ పండినాయి, అయినా సరే ఎక్కువ ఆనందపడాల్సిన పని లేదు. లేకపోతే ఒక సంవత్సరం మరి కరువు వచ్చింది, అసలు ఏం పండలేదు, అయినా దుఃఖపడాల్సిన పని లేదు. అలాగని చెప్పి పనులు వదిలేయను అని కాదు చెప్పేది. మన పని మనం జాగ్రత్తగా చేయాలి, మన శక్తి మేరకు చేయాలి. చేసినా కూడా ఒక్కోసారి ఫలితం అనేది దొరకదు, ఒక్కోసారి చేయకపోయినా ఫలితం దొరికిద్ది. సో అటువంటి సమయాల్లో వాటిని సమానంగా చూడాలి. సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా ఎవరైతే చూస్తారో వాళ్ళకి అమృతత్వాయ కల్పతే, వాళ్ళకి అమృతం అనేది దొరుకుతుంది, ముక్తి అనేది లభిస్తుంది. ముక్తి అంటే మనం ఏదో చచ్చిపోయినాక దొరికేది అని అనుకోకూడదు అనమాట. బతికుండి కూడా ముక్తిని అనుభవించవచ్చు. ఎలాగా? ఈ విధంగా సుఖ దుఃఖాలని సమానంగా చూస్తే అది కూడా ఒక ముక్తి స్థితి అన్నమాట. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని మూడు మూడు సార్లు ఒక్కొక్క లైన్ని చదివి నేర్చుకుందాం. యం హి నా వ్యతయంత్యేతే యం హి నా వ్యతయంత్యేతే యం హి నా వ్యతయంతే తే.
యం హి నా
యం హి నా వ్యతయంతే తే.
పురుషం పురుష ఋషభ.
పురుషం పురుష ఋషభ.
పురుషం పురుష ఋషభ.
పురుషం
పురుషం పురుష ఋషభ.
యం హి నా వ్యతయంతే తే పురుషం పురుష ఋషభ.
యం హి న వ్యతయంతే తే పురుషం పురుష ఋషభ.
యం హి నా వ్యతయంతే తే పురుషం పురుష ఋషభ.
యం హి న వ్యతయంతే తే పురుషాణం పురుషర్షభ.
సమదుఃఖ సుఖం ధీరం.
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 సోమృతత్వాయ కల్పతే.
సోమృతత్వాయ
కల్పతే.
సోమృతత్వాయ కల్పతే.
సోమృతత్వాయ కల్పతే.
సోమృతత్వాయ కల్పతే.
సోమృతత్వాయ కల్పతే.
సోమృతత్వాయ కల్పతే.
కల్పతే.
సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
కల్పతే.
సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
కల్పతే.
యం హి నా వ్యతయంత్యేతే పురుషం పురుష ఋషభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
యం హి నా వ్యదంత్యేతే పురుషం పురుషర్షభ
సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ
కల్పతే.
యం హి నా వ్యతయంతే తే పురుషం పురుష ఋషభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
యం హి నా వ్యదయంత్యేతే పురుషం పురుషర్షభ
సమదుఃఖ సుఖం
సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
యం అంటే ఎవనిని, హి నిశ్చయముగా, న వ్యతయంతి బాధింపవో, ఏతే ఇవన్నీ, పురుషం మనిషిని, పురుష ఋషభ ఓ మానవులలో శ్రేష్ఠుడ, సమ మార్పు లేకుండా, దుఃఖ దుఃఖంలో, సుఖ సుఖంలో, ధీరం ఓర్పు కలవాడు, సహ అతడు, అమృతత్వాయ మోక్షానికి, కల్పతే అర్హునిగా భావించబడతాడు. ఇక్కడ అర్జుని అని వచ్చింది, యాక్చువల్గా అది అర్హుని. మోక్షానికి అర్హులు కావాలంటే ఈ సుఖ దుఃఖాలని సమానంగా చూడాలి.
మానవులలో శ్రేష్ఠుడా ఏ పదం?
పురుష ఋషభ.
పురుష ఋషభ, వెరీ గుడ్. సుఖ దుఃఖాలచే.
మేడం మేడం.
సుఖ దుఃఖాలచే.
సుఖ దుఃఖాలు అంటే సంతోషము, దుఃఖము అంటే బాధ.
సంస్కృత పదం నేను అడిగేది. పురుష, ఇప్పుడు మానవులలో శ్రేష్ఠుడు అంటే పురుష ఋషభ అని చెప్పారు. అలాగే సుఖ దుఃఖాలచే, దుఃఖ సుఖం అనే పదం వచ్చింది మూడో లైన్ లో. కలత చెందక.
ధీర్.
ధీర, వెరీ గుడ్. ఆ రెండిటిలోనూ స్థిరంగా ఉండేవాడు.
అమృతత్వ.
కాదు.
ఓర్పు గలవాడు.
సంస్కృత పదం నేను అడిగేది. స్థితం, సమదుఃఖ స్థితం అనేది స్థిరంగా ఉండేవాడు. నిశ్చయంగా.
హి.
He, very good. మోక్షానికి.
యం.
అమృతత్వ.
అమృతత్వాయ అర్హుడవుతాడు.
కల్ప. కల్పతే.
కల్పతే, వెరీ గుడ్. మానవులలో శ్రేష్ఠుడా ఓ అర్జున, సుఖదుఖాలచే కలత చెందకుండా ఆ రెండిటిలోనూ స్థిరంగా ఉండేవాడు నిశ్చయంగా మోక్షానికి అర్హుడవుతాడు. ఎం అంటే ఎవరినైతే నా వ్యతయంతే బాధించవు పురుషం పురుషరస, ఓ మానవులలో శ్రేష్ఠుడైన అర్జునుడా, ఏ పురుషునికైతే ఇవి బాధించవు, ఏవి? సమదుఃఖ సుఖం ధీరం, దుఃఖాన్ని సుఖాన్ని స్థిరంగా చూస్తూ. ఓకే, నేను ఒక పొరపాటు చెప్పాను ఈడ.
ఆ రెండిటిలోనూ స్థిరంగా ఉండేవాడు. నేను స్థితం అని చెప్పాను. యాక్చువల్గా అసలు ఈ శ్లోకంలో స్థితం అనే పదమే లేదు. స్థిరంగా ఉండేవాడు అంటే ఆ రెండిటిలోనూ స్థిరంగా ఉండేవాడు అంటే సమ అంటే రెండింటిని సమానంగా చూస్తున్నవాడు. అది వేరే శ్లోకంలో వస్తుంది. అది
సమదుఃఖ సుఖం ధీర.
సమదుఃఖ సుఖం ధీర అంటే సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా చూస్తూ ధీర ఎవరైతే కలత చెందడో, ధీర అంటే ఓర్పు కలవాడు లేదా కలత చెందనివాడు. సో అమృతత్వాయ అటువంటి వ్యక్తికి మోక్షం అనేది కల్పతే అర్హుడవుతాడు, మోక్షానికి అర్హుడవుతాడు. ఓకే, మూడు సార్లు చదువుదాం. యం హి నా వ్యతయంతే తే పురుషం పురుష ఋషభ సమదుఃఖ సుఖం ధీరా సోమృతత్వాయ కల్పతే.
యం హి నా వ్యతయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే.
యం హి నా వ్యతయంతే తే పురుషం పురుష ఋషభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
యం హి నా వ్యతయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే.
యం హి నా వ్యతయంతే తే పురుషం పురుష ఋషభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
యం హి నా వ్యదయంత్యేతే పురుషం పురుషర్షభ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే.
అమృతత్వాయ కల్పతే.
కల్పతే.
చెబుతారా ఎవరైనా కంఠస్థం చేస్తే?
నేను చదువుతాను ప్రభుజీ.
చెప్పండి.
యం హేన వ్యదయంతే తే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే.
Very good.
నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి.
యం హి నా వ్యదయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే.
Very good. ఇంకెవరైనా చెబుతారా?
Hare Krishna.
చెప్పండి అండి.
యం హీన వ్యదయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం శ్రోముతత్వాయ కల్పతే.
Very good.
Hare Krishna Prabhuji, ప్రణామాలు.
హరే కృష్ణ, చెప్పండి.
యం హి నా వ్యధయంత్యంతే పురుషం పురుష వృషభ సమదుఃఖ సుఖం ధీరం సోమమృతత్వాయ కల్పతే.
Very good.
Hare Krishna Prabhuji.
Hare Krishna Prabhuji, తప్పులు పోతే క్షమించాలి, చెబుతున్నా.
చెప్పండి చెప్పండి.
ఎం హీనావ వ్యయ ధ్యయంతే తే పురుషర్షభ
కరెక్ట్.
పురుషర్షభ పురుష పుత్రులే పురుషోత్తమ పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సో అమృతత్వాయ కల్పతే.
బాగా చెప్పారు.
ఫస్ట్ లైన్ తప్పు అయింది ప్రభు. పురుషం పురుషర్షభ.
ఉమ్.
సమదుఃఖ ధీరం సో అమృతత్వాయ కల్పతే.